దేవా ఎంతకాలం ఇంకెంతకాలం ఈ పరీక్షలో ఒక వ్యక్తిని దేవుడు ఎంతకాలం పరీక్షిస్తాడు ఎన్ని రోజులు పరీక్షిస్తాడు ఎప్పటి వరకు పరీక్షిస్తాడు తమ్ముడా చెల్లి నువ్వు కూడా చాలాసార్లు దేవా ఎంతకాలం అయ్యా ఈ పరీక్షలో ఎంతకాలం నన్ను పరీక్షిస్తావు ఎందుకు నువ్వు నన్ను పరీక్షిస్తున్నావు అని ఇప్పుడైనా మనసులో కాస్తంత కృంగిపోయి దేవుని ప్రశ్నించిన జ్ఞాపకాలు ఉన్నాయా ఉన్నాయా అని ప్రశ్నించడం కాదు తప్పకుండా ప్రతి మనిషి జీవితంలో ఈ ప్రశ్న ఉంటుంది ఎంతకాలం నాకు ఈ పరీక్షలు గన్ షార్ట్గా చెప్తాను దేవుడు ఒక వ్యక్తిని ఎంతకాలం పరీక్షిస్తాడంటే తన ప్రణాళిక నెరవేర్చబడే ఆ రోజు వచ్చే వరకు ఆ వ్యక్తిని పరీక్షిస్తూనే ఉంటాడు విన్నారా దీనికి అర్థం కావాలంటే వాక్యంలో మీకు ఆధారం చూపిస్తాను చూడండి నూట ఐదో కీర్తన ఎస్ నూట ఐదో కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది చరణాలు వారు సంఖ్యల చేత అతని కాళ్ళు నొప్పించరి ఇనుము చేత అతని ప్రాణమును బాధించను అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యుహోవ వాక్కు అతనిని పరిశోధించుచుండెను ఎప్పటి వరకు దేవుడు పరిశోధించాడట అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు వినండి ఇక్కడి మాట అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యహోవ వాక్కు అతనిని పరిశీ పరిశోధించుచుండెను విన్నారా ఎవరతను యూసెఫ్ గురించి రాయబడిన మాట పదిహేడు సంవత్సరాల చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడు ఒక వచ్చింది తన పల లేచి నిలవబడ్డట్లు పదకొండు పనులు శాస్త్రాంగపడ్డట్లు తను తేజో లాగా ప్రకాశిస్తున్నట్లు పదకొండు నక్షత్రాలు సూర్యచంద్రులు తనకు శాస్త్రాంగపడినట్లు ఒక అద్భుతమైన కలగన్నాడు ఆ కల భావన ఏంటి యూసేఫ్ రాజు అవుతాడు తన తోబుట్టులు రక్త సంబంధికులు అందరూ అతనికి సాగిలు పడతారు ఇది యూసేఫ్కు వచ్చిన కళ నేనంటా యూసేఫ్కు వచ్చిన కళ అనేకంటే కూడా యూసేఫ్ పట్ల దేవుని కొన్న కళ అది తమ్ముడు చెల్లి నువ్వే ప్రాంతంలో బ్రతుకుతున్నావో నీ మీద దేవుని కొన్న కళ ఏంటో తెలుసా నీ మీద దేవునికి ఉన్న ఉద్దేశం ఏంటో తెలుసా నీ మీద దేవునికి ఉన్న నిత్య సంకల్పం ఏంటో తెలుసా ఒకటి మృతుల పునరుద్ధానపు దినాన అన్ని పనులు పడిపోయినట్లుగా ఉంటే ఆ మృతుల పునరుద్ధానపు దినాన పునరుద్ధానపు శక్తిని నీకు అనుగ్రహించి నీ పనులను లేపి నిలవబెట్టి పరలోకానికి చేర్చుకోవాలి ఇది నీ పట్ల దేవుని గొప్ప ఉద్దేశం అంటే పరలోకంలోనే దేవుడు మరలని ఊరేగిస్తాడా పరమందు యహమందు యహమందు కూడా నువ్వు ఏ స్థలంలో బ్రతుకుతున్నావో ఏ బంధువుల మధ్యలో బ్రతుకుతున్నావో ఏ అన్ని జనాంగం మధ్య బ్రతుకుతున్నావో వారి మధ్యలో రాజులాగా తలగా నిన్ను నిలవబెట్టాలి ఇదే నీ పట్ల దేవుని కొన్న ఉద్దేశం నీ మీద దేవుని కొన్న ప్రణాళిక నీ భవిష్యత్తును తెలుసుకోవటానికి ఎక్కడికి వెళ్ళి జాతకం చెప్పించుకోవాల్సిన అవసరంలా ముదుట రాత ఏ రాతలు ఉంటే మడతలు దెబ్బతే చేతిలో ఏమి జాతకం ఉంటుంది పిచిగీతలు దెబ్బతే నీ జాతకం నేను చెప్తా నీ తల్లి వంశంలో నీ తండ్రి వంశంలో ఎవరిని దీవించినంతగా ఒక వింతైన రీతిలో నేను దీవించాలి ఇది నీ పట్ల దేవునికున్న ఉద్దేశం యూసేఫ్ ఆ కలగని సంతోషంగా తండ్రికి చెప్పాడు తండ్రి అర్థం చేసుకున్నాడు అన్నలు అసూ పడ్డారు యాకోబు కలలుగా అనేవాడు కాబట్టి ఇంగ్లీష్ వచ్చినోడు ఇంగ్లీష్ అర్థం చేసుకున్నట్లు హిందీ వచ్చినోడు హిందీ అర్థం చేసుకున్నట్లు తమిళం వచ్చినోడు తమిళం అర్థం చేసుకుంటాడు కలలుగా అనేవాడికి ఆ కళలు అంటే ఏంటి దాని మాధుర్యం తెలుస్తుంది ఏమండి తమిళరాణుడి దగ్గరికి వెళ్ళి తమిళం మాట్లాడేవనుకో అది అరవరా నాయన నాకు ఒక మాట అర్థం కావట్లేదు నీ అరవంతో నన్ను చంపకంటారు కదా యాకోబు వాడు కాబట్టి ఆ కళ వెంటనే గుర్తుపట్టి మనసులో ఉంచుకున్నాడు అన్నలు అసూ పడ్డారు అయితే విచిత్రం ఏంటో తెలుసా దేవుడు వాగ్దానం ఇచ్చాడు పదిహేడో సంవత్సరంలో వాగ్దానం నెరవేర్చబడింది ఎప్పుడో తెలుసా ముప్పయో సంవత్సరాలు తమ్ముడు చెల్లి నీకెప్పుడైనా దేవుడు వాగ్దానం ఇస్తే ఆ వాగ్దానం వెంటనే దేవుడు నెరవేర్చడం కొంతకాలం తర్వాత దేవుడు నెరవేరుస్తాడు విన్నారా దేవుని వాగ్దానం నెరవేర్పు జరిగే వరకు దేవుడు నిన్ను పరీక్షిస్తూనే ఉంటాడు ఎంతకాలమయ్యా ఈ పరీక్ష దేవుని వాగ్దానం నెరవేర్చబడే కాలం వచ్చే వరకు ఎంతకాలం ఈ శ్రమ నీ మీద దేవుని కొన్న ప్రణాళిక నెరవేర్చబడే ఆ రోజు వచ్చే వరకు దేవుడు నిన్ను పరీక్షిస్తూనే ఉంటాడు వెంటనే దేవుడు ఏ వ్యక్తి జీవితంలో వాగ్దానాన్ని నెరవేర్చడో వాగ్దానం ఇచ్చి వాగ్దానం నెరవేర్చబడే ఆ కాలానికి మధ్యకాలం ఉంటుంది అదే పరీక్షాకాలం అదే శోధనా కాలం నేను పరీక్షించే కాలం ఆ కాలం అద్భుతం తెలుసా ఈ పరీక్షా కాలంలో ఈ పరీక్షల చేత దేవుడు నలగొట్టి నలగొట్టి వాగ్దానం స్వతంత్రించుకోవటానికి వినరా వాగ్దానం స్వతంత్రించుకోవటానికి యోగ్యుడిగా నిన్ను మార్చేది ఈ శోధనా కాలమే ఆ వాగ్దానానికి వారసుడిగా మార్చటానికి నేను నిలవబెట్టేది ఈ శోధన కాలమే ఆ వాగ్దానం పొందిన తర్వాత మరి అన్నడూ తొలగిపోకుండా త్రొట్టిల్లిపోకుండా వాగ్దానానికి హక్కుదారుడిగా నేను మార్చేది పొందుకున్న వాగ్దానంలో కడవరకు నిలవబడేటట్లుగా చేసేది ఈ శోధన కాలం శోధన కాలం తమ్ముడు చెల్లి ఓ మాట నమ్ము నీకు ఎదురయ్యే శోధన నీకు నాశనం చేయటానికి వచ్చింది కాదు చెల్లింది ఆ వైపు చూడు ఏ శోధన ఉంది రోజు నీ ఇంట్లో తమ్ముడా ఏ శోధన చేత శోధించబడుతున్నావు నీ జీవితంలో నీకు ఎదురయ్యే ప్రతి శోధన నాశనం కొరకు వచ్చింది కాదు ఆ శోధన వాగ్దానం పొందటానికి రాజమార్గం అది వా అర్థమైంది నేను చెప్పిన మాట వాగ్దానం పొందటానికి అది రాజమార్గం శోధన వాగ్దానానికి నేను దగ్గరగా తీసుకుని వెళ్ వాగ్దానపు నెరవేర్పుకు నేను దగ్గరగా తీసుకుని వెళ్తాదే కానీ దేవుడిచ్చిన వాగ్దానం ఏంటి నాకు వచ్చిన శోధనలేంటి కలవరపడాల్సిన పని లేదు విన్నారా రైట్ పదిహేడో సంవత్సరంలో వాగ్దానం ఇచ్చాడు ముప్పయో సంవత్సరంలో రాజు అయ్యాడు అదే ఐగుప్తు దేశానికి అధిపత్యయ్యాడు సేమ్ దావీదు జీవితం కూడా అదే విన్నారా దావీదు చిన్న వయసులో సమయులు ప్రవక్త చేత నువ్వు రాజు అవుతావు అని అభిషేకించబడ్డాడు విచిత్రం ఏంటో తెలుసా అభిషేకించబడినప్పటి నుంచే కష్టాలు స్టార్ట్ అయ్యాయి దేవుడు కలిచినప్పటి నుంచే యోసేపు జీవితంలో శ్రమలు ప్రారంభమయ్యాయి ఆ శ్రమలు నాశనం చేయటానికి వచ్చేవి కాదు నాశనం చేయటానికి వచ్చినవి కాదు అతనిని పరీక్షించటానికి తముళ్ళు చెల్లిలో అక్క ప్రియన్న మాట విన్నారా యోసేపు జీవితంలో దావీది జీవితంలో నంబర్ వన్ వారి విశ్వాసానికి పరీక్ష కలిగింది విన్నారా వారి విశ్వాసానికి శోధన కలిగింది ఈ శ్రమకాలంలో నీ విశ్వాసపు స్థాయి అంతా నీ విశ్వాసాన్ని పరీక్షించడానికి దేవుడు శోధన అనుమతిస్తాడు కరెంట్ ఉందా లేదా టెస్టర్ పెడితే తెలుస్తుంది కదా జ్వరం ఉందా లేదా ధర్మమీటర్ పెడితే తెలుస్తుంది కదా బీపీ ఉందా లేదా ఆ బీపీ మెషిన్తో చెక్ చేస్తే తెలుస్తుంది కదా ఇతడు విశ్వాసం కలిగిన వాడా కాదా దేన్ని బట్టి తెలుస్తుంది తెలుసా నీ బ్రతుకులు నీకు ఎదురయ్యే శ్రమే ఆ శ్రమల మధ్యలో యూసేఫ్ నల్లగొట్టబడ్డాడు ఎలా గోతులు వేయబడ్డాడు ఐగుప్తు దేశానికి అమ్మబడ్డాడు చరసాల పాలైపోయాడు అయినా విశ్వాసాన్ని కోల్పోలా విన్నారా విశ్వాస వీరుడుగా ఎస్ యూసేఫ్ పరిగణించబడినట్లుగా హిబ్రి గ్రంథంలో చూస్తాను తమ్ముడు శ్రమలు నీకు అనుమతించి నువ్వు విశ్వాసంలో నిలవబడతావో లేదో దేవుడు పరీక్షిస్తాడు విశ్వాసానికి పరీక్ష రెండవది వ్యక్తిత్వానికి పరీక్ష ఫోతి భార్యను పంపించాడు ఎస్ అనుమతించాడు దేవుడు అనుమతించాడు ఆ ఫోతిఫర్ భార్య యూసేపును అనుదినము శోధిస్తూ వచ్చిందట అప్పుడప్పుడు కాదు దావీదును సౌలు అనుదినము శోధించినట్లుగా శత్రువైన సాతాను కూడా నీ క్యారెక్టర్ మీద మచ్చ తీసుకురావాలని వాడు ప్రయత్నం చేస్తాడు నీకు తెలుసా ఒక మర్మయుక్తమైన మాట చెప్తాను అన్నిజనుడు పాపం చేయాలంటే వ్యక్తులను స్థలాలను వస్తువులను వెతుక్కోవాలి క్రైస్తవుడు పాపం చేయాలంటే వ్యక్తులను మనం వెతుక్కోవలసిన అవసరమే లేదు ఆ వ్యక్తులు నిన్ను వెతుక్కుంటూ వచ్చి నిన్ను పాపంలో పడేయాలని ప్రయత్నం చేస్తాడు విన్నారా పాపంలో పడేయాలని ప్రయత్నం చేస్తారు ఎందుకు పాపంలో పడేయాలని సైతాన్ని ప్రయత్నం చేస్తాడు తెలుసా నీ మీద దేవునికి ఉన్న ఆ బృహత్తరమైన ప్రణాళిక నిర్వీర్యమైపోవటానికి మూడవది నీ కోపికందా లేదా ఓర్పుతో వాగ్దానాలు స్వతంత్రించుకుంటాం కదా నీ ఓపికకు పరీక్ష నీ వ్యక్తిత్వానికి పరీక్ష నీ విశ్వాసానికి పరీక్ష ఈ మూడు రకాల పరీక్షలు జరిగాయి ఈ మూడు రకాల పరీక్షల్లో యూసెఫ్ గెలిచాడు వాగ్దానం పొందటానికి హక్కుదారుడిగా మారాడు ముప్పై సంవత్సరంలో రాజు అయ్యాడు ఒకసారి నా వైపు చూడండి మిమ్మల్ని అడుగుతా దేవుని వాక్కు దేవుడు అతన్ని ఎప్పటి వరకు పరిశోధిస్తూ వచ్చాడట ఇందాక మనం చదువుకున్నాం కదా నూట ఐదో కీర్తన పంతొమ్మిదో చరణంలో అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు ఎప్పటి వరకు దేవుని ప్రణాళిక నెరవేరు వరకు అతన్ని పరిశోధిస్తూ వచ్చాడు రాజయ్యాడు నా వైపు చూడండి ముప్పయో సంవత్సరం రాజైన తర్వాత మరలా ఏమైనా ఏవైనా పరీక్షించబడ్డా ఈరోజు నీకు పరీక్ష ఎదురవుతుంది ఎంతవరకు తెలుసా ఆ వాగ్దానం నెరవేర్చబడే రోజు వచ్చే వరకు నీ మీద దేవుని కొన్న వాగ్దానాలు ప్రణాళికలు ఇంత అంతా కాదు వాగ్దానం ఉంది వాస్తవమే వాగ్దానం ఇచ్చిన తర్వాత వెంటనే దేవుడు నెరవేర్చడు ఒక కాలాన్ని నిర్ణయించాడు ఈ కాలం మధ్యలో నీకు ఎదురయ్యే ఆ దినాలే పరీక్ష దినాలు పరీక్షలో గెలిచావా ప్రమోషన్ వస్తుంది ఏవో పరీక్షలో గెలిచాడు రెట్టింపు ఘనత పొందుకున్నాడు ఎస్ దావీదు పరీక్షలో గెలిచాడు గొడవలు దొడ్డిలో నుంచి లేవనెత్తబడి సింహాసనం మీద కూర్చోపెట్టబడ్డాడు షండ్రికి మిష కభిజ్ఞలు పరీక్షలు గెలిచారు ఆ దేశంలో హెచ్చించబడ్డారు ధాన్యాలు పరీక్షించబడ్డాడు హెచ్చించబడ్డాడు ఎక్కడ పరీక్ష ఉంటుందో అక్కడ ప్రమోషన్ ఉంటుంది ఎంతవరకు పరీక్షిస్తావయ్యా ఆయన వాగ్దానం నెరవేర్చబడే కాలం వచ్చే వరకు దేవుడు పరీక్షిస్తాడు పరీక్షలో నమ్మకంగా బ్రతుకుతావా విశ్వసించు విశ్వసించు నీ మీద దేవుని ఉద్దేశాలను ఎవ్వడు రద్దుపరచలేడు ఎవడు రుద్దు రద్దుపరచలేడు యశ గ్రంథంలో చూస్తాం కదా నా ఉద్దేశాలు తప్పకుండా నెరవేర్చబడతాయి నా సంకల్పాలు నా ఆలోచనలు తప్పకుండా జరుగుతాయి యోసిఫ్ పట్ల దేవుడు ఏది సంకల్పించాడో అది జరగలేదా జరిగింది నీ జీవితంలో దేవుడు సంకల్పించింది కూడా తప్పకుండా దేవుడు జరిగిస్తాడు దావీది జీవితంలో దేవుడు ఏది ఉద్దేశించాడో దేవుని ఉద్దేశం నెరవేరలేదా తప్పకుండా కొంచెం ఆలస్యమై ఉండొచ్చు తప్పకుండా నెరవేరుస్తాడు యోసేపు దేవుడే నీ దేవుడు దావీది దేవుడే నీ దేవుడు వారి పట్ల ఉన్న ఉద్దేశాలు దేవుడు నెరవేర్చినట్లుగా నీ పట్ల కూడా దేవుడు తప్పకుండా నెరవేర్చును గాక అమ్మాన్ ప్రార్థన చేస్తాను ఏ పరీక్షల చేత నలగొట్టబడుతున్నా ఈ పరీక్షలు తట్టుకునే ఓర్పు నాకు దయచే అడుగుతారా పరీక్షలు గెలిచే కృప నాకు దయచే అడుగుతారా ప్రార్థన సర్వశక్తి గల తండ్రి మాతో మీరు మాట్లాడిన మీ మాటల కొరకు స్తోత్రాలు దేవా ఎంతకాలం ఈ పరీక్ష వాగ్దానం నెరవేర్చబడే రోజు వచ్చే వరకు మాత్రమే ఈ పరీక్ష అని సెలవిచ్చేవు కదయ్యా నిజమే మా పట్ల మీకు ఎన్ని గొప్ప ప్రణాళికలు ఉన్నాయో కదా ఈ వాక్యంతున్న ప్రతి పెద్ద జీవితంలో ఏసు నామం పేరిట మీ సంకల్పాలు నెరవేర్చుదురుగాక మీ సంకల్పాన్ని ఎవడు రద్దు చేయగలడయా నీ నిత్య ఉద్దేశాన్ని ఎవడు రద్దు చేయగలడయ్యా మీరు తలుపులు తెరవగా మొయ్యగలిగిన వాడెవరు ప్రార్థనలో ఎవరెవరు ఏకీభివిస్తున్నారో వారి జీవితాల్లో మీరు తలుపులు తెరుచుదురుగాక అద్భుతం జరిగించుదారుగాక మా ప్రార్థన వినినందుకు స్తోత్రాలు ఏ వాకైతే బెడల జీవితాల్లో జరుగుతుందని వాగ్దానం ఇచ్చారో ఏ నామం పేరిట ఆ వాగ్దానం నెరవేర్చబడిన దినాలుగా ఏ నామం పేరిట ఈ దినాన్ని మీరు చేయుదురుగాక నీ పిల్లలందరి కొరకు మీ దేనిదాసునిగా ప్రార్థిస్తున్నాను ఈ వారమంతా బిడ్డలు చేసే ప్రయాణాల్లో కాపుదల దయచే ఉద్యోగ వ్యాపారాలు భద్రత దయచే అంతకంతకు అన్ని కోణాల్లో నీ బిడ్డలు వర్ధిలినట్లుగా ఓ బలీమైన కార్యం జరిగించు ఆ ప్రార్థన ఆలకించినందుకు స్తోత్రం మా ప్రార్థనకు ఏసునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాను తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన యేసు క్రీస్తు వారి దేవ్య కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడైండి యూ